నమస్తే. వార్తలు ముఖ్యాంశాలు. వాడి వేడిగా జరిగిన మేడ్చల్ మున్సిపల్ జనరల్ బాడీ మీటింగ్కి మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ హాజరయ్యారు. అనంతరం సమావేశం వివరాలను ఎంపీ ఈటెల రాజేందర్ మీడియాకు వెల్లడించారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ నేషనల్ పోలీస్ అకాడమీ డైరెక్టర్గా నియమితులైన సీనియర్ ఐపీఎస్ అమిత్ గర్గ్ని మర్యాదపూర్వక శుభాకాంక్షలు తెలిపిన ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి. కొత్తగా బాధ్యతలు చేపట్టిన టీపీసీసీ అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ని కలిసి శుభాకాంక్షలు తెలిపిన సీనియర్ నాయకులు సాగబోయిన పాపారావు. నాగారం పురపాలక సంఘం పరిధిలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లను మున్సిపల్ చైర్మన్ కౌకుట్ల చంద్రారెడ్డి పరిశీలించారు. అనంతరం డబుల్ బెడ్రూమ్ ప్లాట్స్లో అన్ని సదుపాయాలు కల్పించి లబ్ధిదారులకు అందించాలని అధికారులను ఆదేశించారు. బోడుప్పల్ నగర అభివృద్ధిలో భాగంగా 1వ డివిజన్లో పర్యటించిన నగర మేయర్ తోటకూర అజయ్ యాదవ్, స్థానిక కార్పొరేటర్ బింగి జంగయ్య యాదవ్. ఎస్ఎల్ఎన్ ఫంక్షన్ హాల్లో జరిగే టీయూడబ్ల్యూజే ఐజేయు జిల్లా కార్యవర్గ కమిటీ సమావేశానికి జర్నలిస్టులు తాము పనిచేస్తున్న సంస్థ గుర్తింపు కార్డులు, మొదటి నుంచి ఇప్పటి వరకు అక్రిడేషన్ కార్డులు, సీనియారిటీని తెలిపే పత్రాలు, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, ఆధార్ కార్డు జిరాక్స్, రేషన్ కార్డు ఉంటే జిరాక్స్ తీసుకొని రావాలని కమిటీ తెలిపింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా రాష్ట్రంలోని 38 కాలేజీల్లో జాబ్ గ్యారంటీ కోర్సుకు శ్రీకారం చుట్టారు. రైల్వేలో భారీగా గ్రాడ్యుయేట్, అండర్ గ్రాడ్యుయేట్ ఉద్యోగాలు నోటిఫికేషన్ విడుదల. మొత్తం ఖాళీలు 11,558 ఉండగా 9,200 వేతనం ఉంటుంది. ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవాల్సిన చివరి తేదీ అక్టోబర్ 13. చెన్నైలో బంగ్లాదేశ్ను మొదటి టెస్టులో చిత్తు చేసిన టీమిండియా కాన్పూర్లో జరగనున్న రెండవ చివరి టెస్టు కోసం కసరత్తు చేస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ప్రాణాంతక ఫంగల్ ఇన్ఫెక్షన్లు అభివృద్ధి చెందుతున్నాయని, నిశ్శబ్ద మహమ్మారికి కారణమవుతున్నాయని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. యాంటీ మైక్రోబయల్ రెసిస్టెన్స్ను పెంచడానికి ఫంగల్ ఇన్ఫెక్షన్లు చాలానే ఉన్నాయని పరిశోధకులు తెలిపారు. కాప్రా సర్కిల్లోని అక్రమ నిర్మాణాలు తొలగింపు. మల్లాపూర్ క్రాస్ రోడ్డు నుండి నోమా ఫంక్షన్ హాల్ వరకు ఉన్నటువంటి షెడ్లను, ఫుట్పాత్లను తొలగించిన కాప్రా సర్కిల్ టౌన్ ప్లానింగ్ అధికారులు. రాంపేల్ దాయరా మాజీ సర్పంచ్ గంగి మల్లేష్ సోదరుల కుమారుడు సాయి కిషోర్ బర్త్డే వేడుకలు ఘనంగా నిర్వహించారు.
Thank you.